Hi friends, P M M Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేసే ఛాలెంజ్ వచ్చేసరికి పరోటా చికెన్ పకోడీ, అదే చికెన్ కర్రీ.
పరోటా చికెన్ కర్రీ అది. స్టార్టా? నీకు కుదర నాకు కుదరలేదా
ఏంటి?
కర్రీ పెట్టుకోవడం?
అమ్మే ఆ,
క్షణం భయపెట్టావుగా.
ఏంది మళ్ళీ రోజు తాగే పరిస్థితి అనుకున్నా.
ఏం కాదు, అంత స్లో తిన్నాను అనిపించింది. ఇలా ముక్క పెట్టుకొని
ఫ్రైలో కన్నా పకోడీలోనే, అదే కూరలో అయినా ఇష్టం స్మూత్గా.
కూరలోనే ఏంటి పకోడీని కలరత్న తాగేయాలా?
ఏదో నోటికి వచ్చింది అంటే మనం కూడా చికెన్ పకోడీ అన్నది.
నేను నిదానంగా చూసుకుంటే నువ్వు తినేద్దామని.
చూసుకో, మీరు నాపే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మా మమ్మీ కెమెరా సరిపోతుంది, నాకు సరిపోవట్లేదు కూర్చుంటే. మెడ వంచి వంచి నొప్పంగానే ఇట్లా లేకంగానే సగానికి పైన కనపట్లేదు.
ముక్కలు ఎక్కువ ఉన్నాయా నా దాంట్లో?
లేదు, ఇద్దరు సమానంగా వేసా.
ఇది లేయర్ లేయర్ ఉండిద్దిగా, పరోటా తుంపడం కష్టం.
ఒక రెండు పరోటా అయితే పర్ఫెక్ట్ సరిపోతాయి అనుకుంటా కడుపు కదా మమ్మీ? మూడైతే టైటే, చాలా ఫుల్ టైట్. ఎక్కువసేపు నవ్వాల్సి వస్తుంది.
ఏజ్ ఎక్కువ అయితే ఎలాగైనా నవ్వలేరు తొందరగా.
అవును.
ఏంది లాస్ట్కి వచ్చేసరికి నోరు మండుతుంది.
స్టార్టింగ్ ఏం చేయలేదు కానీ ఇప్పుడు మనసు మూతి.
అదే నేను ముక్కలన్నీ అయిపోయి మడకే. నాకు రోజు చేసి చేసి బోర్ కొడుతుంది ఇలాంటివన్నీ.
నన్ను ఎవరు గెలిచారు?
ఎవరు దేంట్లో నాకు గుర్తులేదు.
ఎవరు గెలిచారు? అసలు ఆ వీడియో అప్లోడ్ పెట్టలే. అయితే నేను ఎందులో గెలిచినా అది ఫస్ట్ అప్లోడ్ పెడతాను. పునుగుల దాంట్లో ఎవరు గెలిచారు?
అదే అదే నువ్వు లక్కలో చేసావు.
నేనేనా?
ఓకే, అవన్నీ క్లీన్ అయిపోయాయి.
నాలుగు ఒక మొక్కే ఉంది.
ఇది గుర్తు ముక్క,
ఇది బోనే.
రెండు ముక్కలు వదిలేసింది మా మమ్మీ, మళ్ళీ ఓడిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, P M M Foodies subscribe చేసుకోండి. Bye friends, మమ్మల్ని గెలిచిద్దాం.
bye.